Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ నేను మ్యారేజ్ ఆల్బమ్ అయితే ఎప్పుడో పోస్ట్ చేసేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఎంగేజ్మెంట్ ఆల్బమ్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ మ్యారేజ్ ఆల్బమ్ అనేది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, ఎంగేజ్మెంట్ ఆల్బమ్ అమ్మ దగ్గర ఉంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఈ ఆల్బమ్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఆల్బమ్స్, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడున్న ఆల్బమ్స్ అయితే షేర్ చేసుకోవాలి కదా, ఎందుకంటే ఉన్నాయి కాబట్టి. ఇంకా అక్క ముందే మ్యారేజ్ ఆల్బమ్ పెట్టేశావు, ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఆల్బమ్ ఎందుకు అక్క అది ఇది అనుకుంటారేమో. ఉన్నవి షేర్ చేసుకోవడంలో తప్పేం లేదు కదండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఎంగేజ్మెంట్ ఆల్బమ్ అయితే చూపించేస్తాను, చూసేసేయండి ఒక్కొక్కటి. పైన ఏం పేర్లు వేయించలేదు, ఎందుకంటే అప్పుడు ఇంత టెక్నాలజీ ఇంత నాలెడ్జ్ ఎవరికి లేదు కదా, అందుకని చెప్పి నార్మల్ ఆల్బమ్ లానే తీసుకున్నాము. ఇంకా అనుకోకుండా కూడా ఎంగేజ్మెంట్ సడన్గా ఫిక్స్ అయ్యింది. ఇంకా అంత ప్లాన్ ఏం చేయలేదు, కాకపోతే గుర్తుగా ఉండడం కోసం అని చెప్పి ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఇట్లా అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది మా ఇద్దరికి కూడా. తను అలానే ఉన్నారు కానీ నేనైతే చాలా మారిపోయాను. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఆల్మోస్ట్ అందరూ ఆడవాళ్ళు మారిపోతూనే ఉంటారు కదా. ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళైతే నాకు శారీ పెడుతున్నారు. ఈ పాప ఎవరంటే మా అక్క వాళ్ళ పెద్ద కూతురు. ఇంకా అత్తయ్య మామయ్య నాకు ఇక్కడైతే engagement sari, flowers, fruits, bangles ఇవన్నీ పెడుతున్నారు. ఇంక ఇక్కడ ఇంకా ఇక్కడేమో అక్షంతలు వేస్తున్నారు. మా అక్క వాళ్ళ కూతురు చూడండి నా కళ్ళు ఎలా చూస్తుందో. నాకు మ్యారేజ్ కాకముందు వరకు కూడా మా అక్క కూతురు నా దగ్గరే ఉండేది. ఎవరున్నా లేకపోయినా నేను లేకపోతే ఉండేది కాదు. ఇంకా తర్వాత తప్పదు కదా. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు అక్షంతలు వేస్తున్నారు. ఇంక ఇక్కడ ఇద్దరికి కూడా బట్టలు పెట్టేశారు కదా అమ్మ వాళ్ళు. నాకేమో అత్తయ్య వాళ్ళు పెట్టారు, హస్బెండ్కి ఏమో మమ్మీ వాళ్ళు పెట్టేశారు కదా. ఇంక ఇక్కడ ఇద్దరిని ఇలాగ ఒక ఫోటో అయితే తీశారు. ఇదొక పిక్, ఇదొక ఫోటో, తర్వాత ఇదొక ఫోటో, ఇదొక ఫోటో.
మమ్మీ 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 చూడు.
2018లో మాకు ఎంగేజ్మెంట్ అయింది. ఎంగేజ్మెంట్ అయిన 45 డేస్కి మ్యారేజ్ అయింది.
మమ్మీ డ్రెస్ మీద అంతా ఇస్తుంటుంది.
అన్ని గీతలు పడిపోయినాయి ఆల్బమ్స్ కదా, పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ కదిలిస్తూ ఉంటారు కదా, చాలా వరకు అయితే ఆల్బమ్ పాడైపోవచ్చింది, గీతలు పడిపోయినాయి. ఇంకెక్కడ బట్టలు అయితే మార్చుకున్నాము, దండలు వేసుకున్నాము, బట్టలు మార్చుకున్నాము.
నువ్వు నుంచి నేను ఇప్పుడే సాయంత్రం
అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే వచ్చేసింది.
నువ్వు
మా పిల్లలు పక్కన ఒకటే గోల చేస్తున్నారు ఇప్పుడు కూడా వీడియో తీస్తుంటే. ఇక్కడ ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు అయితే అక్షంతలు వేస్తున్నారు, మమ్మీ డాడీ వాళ్ళు కూడా. ఈమెవరంటే అత్తయ్య వాళ్ళ పిన్ని, చిన్నమ్మ అంటారు కదా. ఇంక ఇక్కడ చిన్నొదిన కొడుకు, చిన్నొదిన కొడుకు, చిన్నొదిన, పెద్దొదిన కూతురు. వీళ్ళేమో హస్బెండ్ వాళ్ళ మేనమామ, మేనమామ వాళ్ళ వైఫ్. ఈయనేమో అత్తయ్య వాళ్ళ బావగారు. పెద్దగా స్టిల్స్ ఫొటోస్ ఏం తీయలేదు, కానీ నార్మల్గా కొన్ని గుర్తుండేటట్టు గుర్తు కోసమని అలా తీసుకున్నాము. ఇంక ఇక్కడ అందరూ కూడా అక్షంతలు వేస్తూ ఇలా మెల్లమెల్లగా ఫోటోలు తీశారు. ఇక్కడ అందరూ కూడా అక్షంతలు వేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ అద్దంకి నుంచి వచ్చిన చుట్టాలు. ఈ పిన్ని ఏమో మాకు మ్యారేజ్ కుదిర్చిన బాబాయ్ వాళ్ళ వైఫ్. ఇంకో మాకు మ్యారేజ్ కుదిర్చిన బాబాయి రాంబాబు బాబాయి. మా అక్క, మా అక్కకి కూడా ఇద్దరు ఆడపిల్లలే, నాకు ఇద్దరు ఆడపిల్లలే సేమ్. మా మమ్మీకి కూడా మేమిద్దరం ఆడపిల్లలమే. ఇంకా వీళ్ళందరూ కూడా చుట్టాలు. ఈమె మా పెద్దమ్మ. ఇంక ఇక్కడ వీళ్ళ పిల్లలతోటి ఒక ఫోటో తీశారు. తను మా చెల్లి, తను మా చెల్లె. అప్పుడు నేను ఈ ఎంగేజ్మెంట్ జరిగేటప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయితే సెమ్ సిస్టము మాతోనే స్టార్ట్ అయింది. ఇంకా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే లాస్ట్ సెమ్ ఎగ్జామ్స్ అయితే రాస్తూ ఉన్నాను అప్పుడు నేను. ఈమె మా వదిన, మా చిన్న తాత వాళ్ళ మా చిన్న తాత వాళ్ళ తాత వాళ్ళ మనవడ వాళ్ళ భార్య అనమాట, నాకు వదినైద్ది. ఇంకా మా పెదనాయనమ్మ ఇప్పుడైతే చాలా ముసలోళ్ళు అయిపోయారు వీళ్ళందరూ కూడా. మా అమ్మమ్మ, ఈమె మా అమ్మమ్మ. ఈ నాయనమ్మ అయితే కొంచెము మతి మరుపు కూడా వచ్చేసింది నాయనమ్మకి. ఇది నా శ్రీమంతం ఫోటో, ఈ ఆల్బంలో పెట్టినట్టున్నారు. ఫస్ట్ శ్రీమంతం ఫోటో ఇది. ఇంకా దీంట్లోనే శ్రీమంతం ఫొటోస్ కూడా పెట్టారు కదా అని చెప్పి శ్రీమంతం ఫొటోస్ కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. శ్రీమంతం ఫొటోస్ ఇవన్నీ. నా ఫస్ట్ డెలివరీ అయితే ఫుల్ లాక్డౌన్, ఫుల్ కరోనా టైంలో అయితే అయింది నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ. అప్పుడైతే నన్ను హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోని అన్నారు, ఎందుకంటే మా ఊర్లో 4 కేసెస్ వచ్చినాయి అని చెప్పి జాయిన్ చేసుకోమన్నారు హాస్పిటల్లో కూడా. ఇంకా కానీ మాకెవ్వరికీ లేదు కదా, ఎందుకు జాయిన్ చేసుకోరు అని గట్టిగా మాట్లాడేసరికి వీళ్ళందరూ కూడా బోధన చుట్టాలు. ఈ అమ్మమ్మ అయితే చనిపోయింది, ప్రస్తుతానికి ఈమె లేదు. ఇంకా మా వదిన, మా అత్తయ్య వాళ్ళ అక్షంతలు వేస్తున్నారు. ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా శ్రీమంతం ఫొటోసు, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఈ ఆల్బంలోనే ఉన్నాయని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్యాంగిల్స్ వేస్తుంది అత్తయ్య నాకు. ఇంకా ఈమె అయితేనేమో చిన్నొదిన, చిన్నొదిన కొడుకు, చిన్నొదిన నేను, చిన్నొదిన నేను ఇక్కడ. ఇంకా ఇక్కడ హస్బెండ్, చిన్నొదిన నేను, ఇంక ఇక్కడ నేను హస్బెండ్. ఈయన మా మేనమామ, మా అన్న వాళ్ళ వైఫ్ వదిన అని చెప్పాను కదా ఇందాక ఫొటోస్లో కూడా, ఆ వదిన. వీళ్ళందరూ బోధనలో చుట్టాలు. అమ్మ మా మమ్మీ దూరం కదా, ఎవ్వరు రాలేదు, ఐదుగురిని తీసుకొని వచ్చింది అమ్మ. ఒట్టిగా తీసుకురాకూడదు కదా, అందుకని ఐదుగురిని తీసుకొని వచ్చింది. ఇంకెక్కడ అమ్మ, అత్తయ్య. ఎంగేజ్మెంట్ ఆల్బమ్ అయితే చూపించేశాను కదా. ఎంగేజ్మెంట్ ఆల్బంలోనే ఇంకా శ్రీమంతం ఫొటోస్ కూడా ఉన్నాయని చెప్పి ఇంకా మీతో అయితే అవి కూడా షేర్ చేసుకున్నాను. ఎక్కువ ఏం తీయించుకోలేదు, ఎందుకంటే ఎంగేజ్మెంట్ సడన్గానే అయింది, తర్వాత శ్రీమంతం కూడా అనుకోకుండా అప్పుడప్పుడు ఫోటోలు తీయించుకున్నాం కాబట్టి గుర్తుగా తీయించుకున్న కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Please support చేయండి ఫ్రెండ్స్. Bye bye.